రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి నీ తప్పేం లేదని, నిన్ను నేను ఎంతలా బాధ పెట్టానో నాకు అర్థం కావట్లేదు అంటూ దగ్గర తీసుకుని చాలా ప్రేమగా కౌగిలించుకుంటాడు. కానీ రామలక్ష్మి కూడా తను అలాగే మాట్లాడుతుంది. కానీ ఇదంతా కూడా సీతాకాంత్ కల అనమాట. అయితే సీతాకాంత్కి అభి ఏం చెప్తాడు, మీ అమ్మను సారీ నిన్ను నీ భార్యని విడదీయాలని రామలక్ష్మిని చంపేయాలనుకుంటున్నారు కదా. అయితే అప్పుడు సీతాకాంత్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఆఫీస్లో ఉంటే నేను తనని పట్టించుకోలేను, తను ఎక్కడికి వెళ్ళింది ఏంటని మనకు తెలీదు. అదే ఇంట్లో ఉంటే సిరి, తాతయ్య, అమ్మ వీళ్ళందరూ కంటికి రెప్పలా కాపాడుకుంటారని చెప్పేసి నిన్ను సస్పెండ్ చేస్తున్నాను, నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి రావడానికి వీల్లేదు అని చెప్పేసి చెప్తాడు. దానికి రామలక్ష్మి షాక్ అయినప్పటికీ కూడా సీతాకాంత్ నిర్ణయం అదే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చి చాలా సీరియస్గా అమ్మ నీతో మాట్లాడాలి అంటాడు. ఎందుకంటే ఈ శ్రీలత వణికిపోతూ ఉంటుందన్నమాట. అంటే వాడు అభిగాడు దీని పేరు ఏమైనా చెప్పేశాడేమో అని. అయితే ఇక ఆ తర్వాత నీతో పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు ఒక్కదానివే పైకి రామ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని అంటాడు. వచ్చిన తర్వాత ఎందుకమ్మా ఇదంతా జరుగుతుంటే ఏమైంది సీత అని అడిగితే, నా రామలక్ష్మిని చంపాలనుకుంటున్నావమ్మా అని అంటాడనమాట. అనగానే షాక్ అయిపోతుంది. అవునమ్మా, రామలక్ష్మిని ఎవరో చంపాలనుకుంటున్నారు, నన్ను రామలక్ష్మిని ఎవరో విడదీయాలనుకుంటున్నారు. అయితే రామలక్ష్మి పాపం అభంశుభం తెలియని అమాయకపు పిల్ల, తనని కూడా ఇంతలాగా టార్చర్ చేస్తున్నారు. నేను తనని కాపాడుకుంటా, తనని ఎవరు తన మీద కుట్ర చేస్తున్నారో తెలుసుకుని నేను వాళ్ళని పట్టుకుంటాను అంటూ శ్రీలతకి చెప్తాడనమాట. అయితే ఈ విషయం నేను రామలక్ష్మికి కూడా చెప్పలేదు అంటే సరే అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటుంది, పోన్లే నా పేరు చెప్పలేదు అభిగాడు అని చెప్పి కూలయ్యి, పోన్లే నాన్న అవన్నీ వదిలేసే అని అంటది అనమాట. మొత్తానికైతే మాత్రం సీతాకాంత్ రామలక్ష్మి మీద కోపం పోయినా ప్రేమ పెరిగినా కూడా తన ముందైతే బయట పెట్టాడు. కానీ తన క్షేమం కోసం ప్రాకులాడుతూ ఉంటాడు.